వెల్కమ్ టు టీవీ డొక్కా సీత దేవి సేవా సంఘం ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేపట్టడం జరుగుతుందని హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ కోటయ్య స్వీట్ స్టాల్ అధినేత రామ్ కుమార్ పేర్కొన్నారు శనివారం కాకినాడలో హరి స్పోర్ట్స్ వద్ద పేదలకు భారీ అన్నదానం చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల డొక్క సీతం నిత్యం అన్నదానం చేయడం జరిగిందని అదేవిధంగా ఆమె పేరు మీద సంస్థను ఏర్పాటు చేసి ప్రతి శనివారం పేదలకు రుచికరమైన ఆహారాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో డాక్టర్ చిట్లకిరణ్ డాక్టర్ రజని మంగకృష్ణ వీరబాబు పినిశెట్టి సురేష్ మాజీ సర్పంచ్ పోలిశెట్టి తాథీలు సింహ కోటేశ్వరరావు శ్రీను తదితరులు పాల్గొన్నారు গুৰিগাৰিগাৰি ফ্ৰেণ্ড এনেকুৱা ক okay <laughs>

ఫ్రెండ్స్ అందరికి కలిపి మేము అందరం చేసి అందరూ కలిపి చేస్తున్నాం ఇది అన్నీ డొక్క చేసమ్మ అన్న సేవా సంఘం ఇది దానిగా పేదలకి పేదల్లో ఉన్నారు భోజనాలు కొన్ని కొన్ని నేను ఆ ఉద్దేశంతో కాకుండా మన ఇంట్లో భోజనం ఎలా పెడితే అలా పెడతారని నా ఉద్దేశం అందుకనే పెట్టే టైంలో కొంచెం మంచిగా అందరికీ మన ఇంట్లో కన్సనకి ఎలా పెట్టాలనుకుంటున్నాను అలా పెడదామని నేను ట్రై చేస్తున్నాను అంతే కానీ కొంచెం పేదలు ఇంకా పేదల్లాగే పెట్టిపోవచ్చు అన్నది నాకు కాన్సెప్ట్ కాదు మా ఫ్రెండ్స్ రామకుమార్ మన మా డాక్టర్ కిరణ్ గారు ఇలాగ అందరూ కిరమర్చున్నారు అందరూ దీని అందరూ అందరూ భాగ్యస్థ అండి ఏమి కాదు అందుకని శ్రీ దొక్క సీతమ్మ అనుకున్న దేవ సేవ సంఘం పెట్టాం ఇది ఎవరో ఇండివిజువల్ కాదు ఇది ఒక్కరిది కాదు మొత్తం అంతా అందరూ కలిసి రామ్ కుమార్ దొక్క సీతమ్మ అనుకున్న సేవా సంఘం అప్పుడే ఇది నాలుగు వచ్చా నాలుగు వచ్చిన అండి స్టార్ట్ చేశారు తన తరగతిలో ఇవాళ నాలుగో శనివారం దీనికి ఇద్దరు సహాయ సహకారాలు అన్ని ఇచ్చిన వలన రాముగారు చేస్తున్నారండి ఆవిడికి ఎంత పేరు వచ్చిందో రాముగారు కూడా అలాగే పేరు రావాలని కోరుకుంటున్నారండి దొక్కా కీలకం గారు అలాగే హరీష్ తలాటం గారు అలాగే ఇక్కడ మనం కాకినాడకి అండి